Hi, welcome back. నా పేరు మురళి. ఇక్కడికి మేము విజయవాడ రామప్ప రింగ్ రోడ్ దగ్గర మేము వర్క్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి గేట్ అనమాట 16 కిలోమీటర్లు ఉన్నది. ఈ 16 కిలోమీటర్లు కూడా మేము మొత్తం వెతికాము. ఇక్కడ అంటే ఇక్కడ ఒక్క అతనే మిస్ అయ్యారు. ఇట్లాంటివి కేసులు ఏంటంటే 3 కేసులు ఇక్కడ ఇట్లాంటివి ఉన్నాయి. ఇక్కడ నుంచి 15 కిలోమీటర్ దగ్గర గేట్ ఉన్నది. అక్కడ నుంచి 4 కాలువలు విడిపోయావి. అందులో ఒక కాలువలో ఒక బాడీ దొరికింది. అదే కిందట ఫస్ట్ వీడియోలో నేను పెట్టాను కదండి, అట్లా వెళ్ళిపోతుంది, ప్రజలందరూ చూస్తున్నారు. సో ఏంటంటే ఎవరు పట్టించుకోని స్థితిలో ఉన్నది. లాస్ట్కి మేము వెళ్ళి అతనికి గేట్ దగ్గరికి వెళ్ళి తీయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఇద్దరు కూడా మిస్ అయ్యారు, కానీ ఎక్కడ ఉన్నారని తెలియదు. కానీ ఇవంతా మేము సైడ్ సైడ్లు అంటే ఆ నదికి రెండు సైడ్లో కూడాను 2 బోట్లు పెట్టేసి మేము మొత్తం 4-5 టైమ్స్ మేము వెతికాము. అంటే ఫాస్ట్గా తీసుకుని వెళ్ళడము, బోట్ తీసుకుని వెళ్ళడం ఏంటంటే ఆ కెరటాల వల్ల ఎక్కడైనా ఉంటే అంటే వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ సందర్భంలో మేము ఏంటంటే మొత్తం తిరిగాము. సో ఏంటంటే ఎక్కడైతే దొరకలేదు, లాస్ట్కి అక్కడ ఒక బాడీ దొరికింది. అది ఎవరిదనేది మనకి వాళ్ళు కూడా తెలియదు. అంటే ఇద్దరు అయితే మిస్సింగ్ వాళ్ళు వచ్చారు, మూడో వాడు ఎవరు రాలేదు. వాళ్ళు అంటే సివిల్ పోలీస్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. సో అంటే ఈ వర్షాకాలం కానీ లేదంటే ఈ వినాయకుడి నిమజ్జనం కానీ ఇట్లాంటి సందర్భంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ పనులన్నీ అవుతూనే ఉంటాయి, కానీ మనం జాగ్రత్తగా లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇది కూడా అండి మొత్తం ఈ బోట్ అంటే ఈ బోట్లో 10 మంది వరకు వెళ్ళొచ్చును. ఇది 1000 కేజీల వరకు మనకి బోటు ఉపయోగపడుతుంది. కానీ 1000 కేజీల కన్నా ఎక్కువైతే బోటు మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే OBM ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటుంది. ఇవన్నీ చూసుకొని మనము ఈ బోటు కూడా మనం యూజ్ చేయాలి. కిందకి వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఏంటంటే ఫ్లోటింగ్ ఉన్నప్పుడు అంతగా కెపాసిటీ తీసుకోదు. చాలా బాగా పనిచేస్తాయి. 4 స్ట్రోక్స్ 2 స్ట్రోక్స్ ఉంటాయి ఇవన్నీ OBMలు. సో ఏంటంటే వీటికి ఎంత కెపాసిటీ అయితే అంతే మనం ఎక్కించాలి. ఎక్కువగా ఉన్న ఏంటంటే అంతగా వెళ్ళే అవకాశం ఉండదు. తర్వాత మధ్యలో ఆగిపోవడం అలాంటివి ఉంటాయి అన్నమాట, ఎక్కువ కెపాసిటీ ఉన్నాయి. అందుగురించే ఈ మనం తీసుకెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్త మేము వెళ్తాము. అదే వీళ్ళకి లాస్ట్కి అయితే వీళ్ళు మాకు దొరకలేదు. 4 days 5 days అయిపోయింది ఈ రోజుకి. లాస్ట్గా అతను ఒక్కడే దొరికాడు. ఓకే, thank you, ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఇంకా.